గత వారం రోజుల నుంచి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌరవనీయులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పైన చాలామంది చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు. మాజీ ప్రజెంట్ మేయర్ కావచ్చు, 9 నంబర్లు పుచ్చుల రాజా నంగనాచి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరాముడు కావచ్చు, కొంతమంది తూతులు తిరగాళ్ళు, వాళ్ళకు పదవులు ఉండవు, రాజకీయ అవగాహన ఉండదు, సామాజిక స్పృహ ఉండదు, వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఒక విషయాన్ని పదే పదే చెబితే నమ్ముతారని వాళ్ళు భ్రమలో ఉన్నారు. మా ఎమ్మెల్యే పైన ఎన్నిసార్లు మీరు ప్రెస్ మీట్ పెట్టినా ఎవరు నమ్మే స్థితిలో లేరు. ఏదో మాట్లాడితే పార్టీలో మైలేజ్ వస్తుందని మాట్లాడుతూ ఉన్నారు. మొన్నటి రోజు మా ఎమ్మెల్యే గారు ఒక విషయం మాట్లాడారు. ఏం మాట్లాడంటే, హంద్రీనీవాలు 2200 నీళ్ళు వస్తున్నాయని అనంత వెంకటరాముడు గారు మాట్లాడితే, అయ్యా హంద్రీనీవాకు 2200 క్యూసెక్కులు కాదు, 3800 క్యూసెక్కులు వస్తాయని నీళ్లు ఒకసారి పోయి హంద్రీనీవా కాలం మీద ఆ ప్రవాహాన్ని గమనించాయా అని చెప్తే, ఆయన కృష్ణా జలాలకు హంద్రీనీవాకు సంబంధం ఏమి లేకపోయినా కృష్ణా జలాల విషయంలో ఆయన నడుచుకొని వచ్చేది ఆ వీడియోని ఇంగప్పారు అంగప్పారు ఇక్కడ చూడు అక్కడ చూడు అని వాళ్ళన్నీ సోషల్ మీడియా వైరల్ చేస్తా ఉన్నారు. అయ్యా మేము మాట్లాడింది హంద్రీనీవాయ్యా, జీడిపల్లి డ్యాము కృష్ణా జలం నుంచి కాదు, తెలుసుకోండి. బుద్ధుండల్లా మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతారు అని. అనంత వెంకటరాముడు గారికి అక్రమాస్తులు ఉన్నాయి, 400 ఎకరాలు ఉన్నాయి, ఆయన రాజకీయంగా కూడబెట్టుకున్నాడు అని మా ఎమ్మెల్యే గారు చెప్పారు. దాని గురించి ఒకరు ప్రెస్ మీట్ పెట్టారు, సరే అనుకున్నాం. నిన్న రోజు ఒక ఆయన మాట్లాడతాడు, మీరు ఇట్లా మాట్లాడితే పద్ధతి లేదు, ఖబర్దార్, ఏమన్నా మాట్లాడితే మీకు అది చూస్తామంటే మాట్లాడతాను ఆయన. రూలింగ్ గవర్నమెంట్లో మేము ఉండి కూడా మేము న్యాయంగా పోతా ఉంటే కూడా మమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారు, చూస్తూ ఊరుకోమంటారు. ఊరుకోపోతే ఏం చేస్తావు? బాంబులు వేస్తావా? ఏం చేస్తావయ్యా? చట్టం ఉంది, పో, చట్టం చెప్పుకోపోతే అంటే మేము చెప్తాం, చట్టం తిరిగిపోతాం. ఇక్కడ అనంతపురం అసెంబ్లీలో గెలిచిన వాళ్ళందరూ కూడా నాన్ లోకలే. గెలిచిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకరు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, నాయని రామకృష్ణ, ఆయన బల్జీ కులస్తుడు, ఎన్ఆర్కే ట్రావెల్స్ అధినేత, మున్సిపాలిటీ చైర్మన్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు సైఫుల్లా గారు ఎంపీ అయ్యారు ఇక్కడ లోకల్గా. మా ఎమ్మెల్యే ఎట్లా లోకల్ అంటారంటే, అనంతపురం అసెంబ్లీలో బుక్కరాయ సముద్రము, రాప్తాడు, రూరల్ మండలము, అనంతపురం నగరం కలిసి అసెంబ్లీకి ఉండేది. మొన్న విడిపోయినప్పుడు ఆయన రాప్తాడుకు పోయాడు. విడిపోకున్నప్పుడు లోకల్, విడిపోయినప్పుడు నాన్ లోకల్, విడిపోయినా విడిపోకపోయినా ఆయన ఏదో లోకల్ అయినాడు. మీరు నాన్ లోకల్. అదేవిధంగా మీ పక్కన ఉండే నాయకులంతా నాన్ లోకలే.
ఆయన ఎవరో నగరాధ్యక్షుడు 2 సార్లు అయినాడు. ఆయనకి ఏమవుతుందో తెలియదు. అప్ప అప్ప అనుకుంటా ఆ అప్పతో ఈ అప్ప ఏముందో తెలియదు. కానీ కదిరి నుంచి వచ్చిన చింతా సోము అనే అప్ప, అయ్యప్ప నగరాధ్యక్షుడు. ఏమవుతుంది నీకు, నువ్వు లోకల? అదేవిధంగా ఉద్యోగాల విషయాలు, కాంట్రాక్ట్ విషయాలు అన్ని చూసే రాయచోటి చెందిన రమేష్ గౌడప్ప, ఆయప్ప యాయప్ప. అదేవిధంగా నార్పల చెందిన సత్యనారాయణ రెడ్డి లోకల్ అప్ప, ఆయప్పకి ఏమప్ప? అదేవిధంగా దామోదర్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, వీళ్ళతో ఎవరప్ప వీళ్ళు? తాప చంద్రులతో వచ్చి ఇక్కడ రాజ్యం చేస్తారా? మీరు మారుతారా మా ఎమ్మెల్యే గురించి? దివాకర్ రెడ్డి పుణ్యాన బోటాబోటి మెజార్టీతో నువ్వు ఎంపీ అయ్యావు. నీకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉందంట. ఏముందయ్యా, అందరినీ తొక్కుకుంటా నీకు ఎమ్మెల్యే పెన్షన్ వస్తుంది, ఎంపీ పెన్షన్ వస్తుంది, చాలదా? ఇవాళ పొద్దున వృద్ధాప్య పెన్షన్ ఇచ్చి తీసుకున్నాడు ఆయన. వృద్ధాప్య పెన్షన్ ఇచ్చినా తీసుకున్నాడు ఆయన. ఎంపీ కావడానికి ఈయన చేసిన విషయం ఏమంటే, అనంత వెంకటరెడ్డి, ఆయన కుమారుడు అనంత వెంకటరామిరెడ్డి, కాంగ్రెస్ హైకమాండు ఆయనకి ఎంపీ సీటు కేటాయిస్తే ఈయన బాత్రూంలో పురుగు మందు మింగి చచ్చిపోతానంటే అప్పుడు ఆయన తప్పుకొని ఈయన కుమారుడికి ఇచ్చాడు. ఇది నీ యొక్క రాజకీయ అత్యాశ. మున్సిపల్ ఆఫీసులో ప్రజా సమస్యల పైన మాట్లాడండి అయ్యా. కుక్కలు ఉన్నాయి, రోడ్డు అభివృద్ధి చెందలేదు, అదేవిధంగా డంపింగ్ యార్డ్ అవినీతి అని వైసీపీలో ఉన్నప్పుడే కోకటి విజయభాస్కర్ గారు ఆ కార్పొరేటర్తో మొత్తుకునే వాళ్ళు. ఇప్పుడు ఈ కౌన్సిల్లో ఎక్కడ మనకు పరువు పోతుందో అని ప్రజా సమస్యలు పక్క పెట్టి డివైడ్ చేసి ఉదయాన్నే బ్రాంచ్ షాప్ తెరుస్తారు అంటూ మా ఎమ్మెల్యే ఐప్సా మాలేసుకున్నా కూడా అంత మిందుకు పోతున్నారు. ఎమ్మెల్యే అనే భయం లేదు, గౌరవం లేదు. ప్రజలంతా ఏందయ్యా పాపం అంటారు. మా ఎమ్మెల్యే గారు సౌమ్యుడు, ఒక రైతు బిడ్డ. రాప్తాడికి బండి నుంచి పాలు వచ్చి పోసుకొని రైతాంగం చేసుకొని వాళ్ళ చిన్నాయన దగ్గర చిన్న పరిశ్రమలో పనిచేసుకొని ఆ పరిశ్రమలో అనుభవంతో ఈరోజు పారిశ్రామికవేత్త అయ్యాడు. ప్రత్యక్షంగా పరోక్షంగా 2000 మందికి ఆయన ఉపాధి చూపిస్తున్నాడు. ఆయన బియ్యంలో అక్రమాలు అంటారు. ఆయన ఒకసారి జర్నీ పోతే 6 లక్షలు అవుతుంది, అహ్మదాబాద్ పోతే 2 లక్షలు అవుతుంది, హైదరాబాద్ పోయి వస్తే ఒక 3 లక్షలు అయిపోతుంది. అదేవిధంగా రోజు పార్టీ ఆఫీసులో వచ్చే సందర్శకులు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రజలకు కావచ్చు, టీలు కాఫీలు నీళ్ళు ఇస్తా ఉంటాడు. ఆయన ఎవరు వచ్చినా రోజుకి ఒక 50 రూపాయలు డబ్బులు అయిపోతుంటాయి, ఎవరు వచ్చి ఇస్తా ఉంటాడు. అంత మంచి ఉన్న వ్యక్తి. ఆయన పట్టుకొని కులానికి చెందిన బీసీ వాళ్ళకు సమస్య జరిగితే దాంట్లో దూరం వ్యక్తి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, ఆయన కనకప చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది, వాళ్ళు జైలు పోయినంటే దాన్ని పట్టుకొని కబ్జాలో కబ్జాలో అంటున్నారు. అనంతపూర్లో ఏం ఆదాయం లేదు. మీరు ఈ యొక్క రాప్తాడు పంగల్ రోడ్ నుంచి ఇక్కడ బళ్ళారి బైపాస్ వరకు వచ్చిన బ్రిడ్జి కావచ్చు, రోడ్డు కావచ్చు, గుత్తేదారిని భయపడిచ్చి 40 కోట్లు సంపాదించుకుంది వాస్తవమా కదా? కార్పొరేటర్లు పోయి 5 వేలు 10 లక్షలు అడిగితే మీకు సీట్ ఇచ్చింది ఎక్కువ పోండి అని వాళ్ళు గదుకుంది లేదా? నిజమా కాదు చెప్పు. 150 కోట్ల దాకా సంపాదించుకొని ట్రాన్స్ఫర్లో డబ్బులు, ఉద్యోగాల్లో డబ్బులు. ఎవరు తెలియనుకున్నారా మీరు? పిల్లి పాలు తాగుతుంది కళ్ళు మూసుకొని ఉంటే చూడలేకుంటారేమో. అందరూ గమనిస్తా ఉన్నారు. ఇక్కడ అనంతపురం టౌన్లో ఉండేది మేధావులు, చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు, వ్యాపారస్తులు, పెన్షనర్స్, ఆటో డ్రైవర్ నుంచి కూలివాడు కూడా అనంతపురంలో చదువుకున్న వాడు ఉంటాడు. అన్ని గమనిస్తా ఉన్నారు. పంచ పాండవులు, ఆ పంచ పాండవులు మీకు చేసింటే 24 మెజార్టీ, 24,000 మెజార్టీ మాకు వచ్చింది. ఇదే మీరు పంచ పాండవులు చేయకుంటే మాకు 50,000 మెజార్టీ. పంచ పాండవుల్ని పంచభూతాలు కలపాలనుకున్నావు నువ్వు. ఎక్కడ పోయావు నువ్వు? చాలా అటు కిందకి వెళ్ళిపోయావు. నీది నువ్వు చూసుకోబోయా అంటే పక్కన రాప్తాడు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి ముక్కులో పెడతాడు, పక్కన నర్సింగమల సాంబశివ ఇంట్లో కంట్లో పెడతాడు, ఆ విశ్వేశ్వరరెడ్డి గారి విషయంలో చోలేలు పెడతాడు. ఒకరా ఇద్దరా ఉషమ్మ గారు అంటే ఎంతమందిని అంతమందిని పార్టీని తొక్కడము, ఆయన పైకి రావాల. ఇతని పేరే పుచ్చుల రాజా, 9 నంబర్లు ఎమ్మెల్యే, నంగనాచి ఎమ్మెల్యే. ఏమనంటే మా ఇంట్లో ఐదారు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు మినిస్టర్లు ఉన్నారు, నీకు టికెట్ ఇచ్చే నాకు లేరా ఆ రోజు. ఆ రోజు ఏదో మహాలక్ష్మి టికెట్ కన్ఫర్మ్ అయితే నేను చచ్చిపోతానంటే ముసలోడు చచ్చిపోతా అంటున్నాడు. ఊరుకుండా శివరాముడికి లేదు, ఎందుకు కాంట్రవర్సీ ఒకసారి ఇస్తామని ఇచ్చారు. ఒకసారి ఇస్తే నువ్వు అనంతపూర్లో అంటే పార్టీ క్యాడర్ అందరినీ నాశనం చేసి పడేసినావు. అనంతపూర్లో బలిజ కులస్తులు, మైనార్టీసులు, కురబలు, అదేవిధంగా శెట్టి గారు ఆర్యవైశ్యులు ఎక్కువ ఉంటారు. ఆర్యవైశ్యులకి గత ఎలక్షన్లో ఒక్క కార్పొరేట్ సీటు లేను. బలిజలంటే నేను, మధుసూదన్ భార్య, అదేవిధంగా సుబ్బయ్య గారు, అదేవిధంగా ప్రకాష్ రోడ్లో ఉన్న అమరా వాళ్ళ అమ్మ వాళ్ళ భార్య కోళ్ళు మాకు ఎవరు లేక మేము గెలిచాం. మీరు ఇచ్చిన వాళ్ళంతా ఓడిపోయారు. అదేవిధంగా యోగి రాయలకి కోట పుణ్యాన్ని వచ్చింది. బలిజలకి న్యాయం చేసిందంటే గతంలో ఉన్న అంటే మీ పార్టీలో ఈరస్వామి ఫ్యామిలీ కావచ్చు, కోడిమల్ల నాయుడు గారి ఫ్యామిలీ, వాళ్ళ ఇంటికి పోతే టీ కాఫీ ఇస్తారు, ఇప్పుడు డబ్బులు ఇస్తారు. మీరు మీ ఇంట్లో పనిచేసే టీలు మోసే కాజాకి చనిపోతే ఒక్క రూపాయిలే టీలేరు. నువ్వేందో మదర్ తెరీసా వారసుని, అన్నాజరే తమ్ముణ్ణి, సేవే లక్ష్యం, ప్రేమే మార్గం, అభివృద్ధి అంటే అనంత అనుకున్నావు. అనంత అంటే పేరులో అనంతమైన మనసు ఉండాలయ్యా. అనంత అమరుడైతే అనేక మంది ఏడ్చాలయ్యా. అది కాకోకుండా అనంత అంటే అభివృద్ధి పక్కన పెట్టేసి అనంత అంటే అక్రమాలు, అనంత అంటే ఆయన చేసిన విషయాలు చాలా ఉన్నాయి, చెప్పడానికి మాకు బాగుండదు. మేయర్గా మైనార్టీకి ఇచ్చాడు. ఆయన ఏ పొద్దు జెండా మోసాడయ్యా? టీటీడీ బోర్డు మెంబర్గా ఒక శేషమాసకి ఇచ్చావు. వాళ్ళు ఏమవుతుందయ్యా? నీకు వాళ్ళకి చీకటి అసలు ఏమి ఉన్నాయి? నీ ఫ్రెండ్స్ కొడుకును నీ మిత్రులు పెడతావు, పార్టీ కష్టకాలంలో జెండాలు మోసిన అందరినీ దూరం పెడతావు. పీకే సర్వే చేశారు. పీకే సర్వేలో ఈయన పీకేసినారు.
ఈయన సర్వే చేసింటే ఈయనకి ఏంది లేదు. ఈయనకు no promotion, only demotion. YSRCP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నుంచి ఇప్పుడు జిల్లా అధ్యక్షుడయ్యాడు, రేపు నగరాధ్యక్షుడు అవుతాడు. సెంట్రల్ ఎంపీ నుంచి స్టేట్ ఎమ్మెల్యే అయ్యావు, రేపు నువ్వు కార్పొరేటర్ అవుతావు చూసుకో. ఆ కార్పొరేటర్ కూడా నీ వార్డులో ఆ రమ్మత్వి అంట, ఆ సుకేష్ ఉన్నారు, నీకు వార్డే లేదు, నువ్వు మాడతావు. ఈ పీటీసీ బ్రిడ్జి ఓపెనింగ్కి సెంట్రల్ స్టేట్ చేస్తే ఆ రోజు బీసీ కులానికి చెందిన రంగయ్య, బోయ రంగయ్య రాకోకుండా మీరు ఎవరే పెద్ద ఏదో చేసినట్లుగా నడుచుకుంటూ వస్తావు. నీకు బీసీలు, ఎస్టీ, ఎస్సీలు, మైనార్టీలు మంచి బట్టలు వేస్తే కింద నుంచి పై వరకు చూస్తావు. ఎవరిని ఓర్చావు నువ్వు? మొన్ననే మొన్న తిట్టారు, మొన్న ఎర్రసామిరెడ్డి గారు నన్ను ముగ్గురు ఇబ్బంది పెట్టారా, ముగ్గురు చెప్తూ ఉంటాను నేను. దాంట్లో నువ్వు ఉన్నావు చూసుకో. అదేవిధంగా వడ్డే గోపాలు జగన్ మోహన్ రెడ్డి ముందరే ఈయన పార్టీ నాశనం చేస్తాడని వడ్డే గోపాల్ చెప్పాడు. ఆయన సిగ్గులే. కోకటి విజయభాస్కర్ గారు మాట్లాడతారు బయట నీ గురించి, చోలు మూసుకోవాల్సింది మేము. తెల్లవారుజామున 3కు లేస్తాడు. 3కు లేచినప్పటి నుంచి చీకటి రాజకీయాలు చేస్తాడు. వాట్సాప్ కాల్ చేసుకుంటా ఎవడు ఎవడు లైక్ కొట్టినాడు ఫేస్బుక్లో, ఎవడు ఎవడు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసినాడు, కామెడీ చేసినాడు, అన్ని ప్రతిదీ. ఒక 5 మంది ఆయన దగ్గర నా మధు దగ్గ, ఒకటి తుమ్మె, నానడ్డి కారెక్య అన్ని ఫోటోలు పెట్టుకుని ఇనుకుంటా నడివంకలో గుడి పీకేశారు. వడ్డే గోపాలని వాళ్ళు గుడి పీకేస్తే దానికి నేను 7 లక్షల రూపాయలు నా వంతు విరాళం ఇస్తూ విగ్రహం ఇచ్చి మైకులు ఇచ్చి 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టా. దాన్ని అడ్డుకుంటావు నువ్వు. దాని గోపుర నిర్మాణానికి మాజీ ఎంపీ రంగయ్య గారు డబ్బులు ఇస్తే దాన్ని నువ్వు అడ్డుకుంటావు. ఇక్కడ దుర్గమ్మ గుడి ఉంది, వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చా, విగ్రహం ఇచ్చా, మైకులు ఇచ్చా, మధుతో మీరు ఎందుకు ఇప్పించుకుంటారు మీరు అని వాళ్ళు తిడతాడు. ఈ జంక్షన్లో ఉన్న జెండామాన కట్టకు నేను డబ్బులు ఇచ్చి కట్టిస్తే, నేను నాతో పాటు సలీం మా మిత్రులతో కట్టిస్తే నేను రావాలంటే మధు రాకూడదు, మధు ఫ్లెక్సీలో ఫోటో వేయకూడదని రాజకీయం చేస్తావా? ఫోటో రాజకీయం చేస్తావా? నువ్వు సచ్చినుడా నువ్వు? ఈయనకు టికెట్ వచ్చిందేమో కానీ ఇంటి పోరు ఎక్కువైపోయింది. చంద్రాడు కొడుకు అంటారు, అనంతం అంటాడు అల్లుడు భీముడికి అంటారు, కూతురు అంటారు, సుబ్బాడు బార్కని ఇంట్లోనే ఇంటి పోరుంది. నీకు టికెట్ ఈరాయా మీకు అయిపోయింది, ఇంక ఈ జీవితాంతం మీ ఇంటికేనా? ఏమన్నా రాయిచ్చారా ఏమన్నా? సర్వేలో బలిజలకు వస్తే మాలా శ్రీనివాసులు, నా మాటికి వస్తే నదీము, ఇప్పుడు నువ్వు పెట్టిన వసీం కూడా రేసులోకి వచ్చినాడు. కోకటి విజయభాస్కర్ రెడ్డి, చవ్వా రాజశేఖర రెడ్డి, గురునాథ్ రెడ్డి, వైడి శివారెడ్డి, వీళ్ళంతా రెడ్లలో ఉన్నారు. కురుబల్లో రాఘవస్వామి ఉన్నారు. మిమ్మల్ని అసలు ఎక్కడ కానీ తీసుకోలేదు. మీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. నీ తాటాకు చొప్పలకు, నీ ఊడత ఊపులకి ఎవరిని భయపడిస్తావా? ఎవరు భయపడరు. ఏదైనా ప్రెస్ మీట్ పెడితే కాస్తో గీస్తో రాజకీయం అని ఉన్న ఆ జమ్ము ప్రకాష్ రెడ్డినో, కోట విజయభాస్కర్ రెడ్డినో, మీ వాటిలో సుకేషో, ఆ గూడూరు మల్లికార్జున అట్లా మంచోళ్ళు పెట్టిస్తే వారు నమ్ముతారు.
మా ఎమ్మెల్యే కట్టప్ప ఆయన అమరేంద్ర బాహుబలి. ఏంది ఇది పొంతనలేని మాటలు. ఆయన సుత్తివేలికి ఎక్కువ, రాళ్ళ బలికి తక్కువ. గంగారమ్మ పేరు గంగుబాయి అని పెట్టినారు. మా దగ్గర ఎమ్మెల్యే లేని సమయంలో అన్ని చూసుకోవడానికి ఆయన ఉన్నాడు. ఏమే అలాంటి వ్యక్తిని గంగూబాయిని చేశారు. అదే మళ్ళీ ఆ పక్క చింతాబాయ్, దాముబాయ్, సత్తీబాయ్, అదేవిధంగా రమేష్ బాయ్, ఎన్ని బాయిలు ఆ పక్క, ఎన్ని చెరువులు ఆ పక్క, వాళ్ళు మాడతారా?